Dear friends, dear parents, polytechnic దరఖాస్తుల స్వీకరణ తెలంగాణకు సంబంధించి పాలిటెక్నిక్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో లేదా నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన తర్వాత లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేస్తూ బెల్ బటన్ నొక్కినట్టయితే ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ నుండి మీరు సీటు పొందే వరకు కావాల్సిన పూర్తి వివరాలు మీకు అందజేయడానికి నేను ప్రతి క్షణం ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించిన వీడియోలు చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు ఉపయుక్తం అనుకున్నప్పుడు షేర్ చేయండి. రాష్ట్ర పాలిటెక్నిక్ సీట్ల భర్తీకి మే పదమూడున పాలి సెట్ టూ థౌజండ్ నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి అప్లికేషన్ స్వీకరణ ప్రారంభమైంది, షెడ్యూల్ విడుదలైంది. మరి పాలిసెట్ కన్వీనర్ పుల్లయ్య గారు మంగళవారం రోజు షెడ్యూల్ విడుదల చేశారు. ఎస్సీ ఎస్టీలకు దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై, ఇతరులకు ఐదు వందలుగా నిర్ణయించారు. ఏప్రిల్ పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. వంద రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు, మూడు వందలతో ఏప్రిల్ ఇరవై మూడు వరకు అవకాశం ఉంది. ఇక ఇందులో ఉన్న సీట్లన్నీ ఎనభై శాతము స్థానిక కోటా కింద ఫిల్ చేస్తారు. మిగతా పదిహేను శాతము లోకల్, ఇతర రాష్ట్రాలలో ఎవరైనా చదవడాలు మిగతా వాటి చేసిన వాళ్ళకు వాటికి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే నిబంధనలు విధించిందో దాని ప్రకారం ఉంటుంది. ఇక చూసినట్టయితే పాలిసెట్ నోటిఫికేషన్, ఈ నోటిఫికేషన్ సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ సంబంధించి ఇలా క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ సంబంధించి వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యాభై, అదర్స్కి ఐదు వందలు, late fee five one hundred rupees, Tatkal three హండ్రెడ్తోని చేసుకోవచ్చు. ఇది పంతొమ్మిది మూడు ఇరవై ఐదున ప్రారంభమైంది. ఎండ్ డేట్ పంతొమ్మిది నాలుగు ఇరవై ఐదు. End of the with fee fine twenty one four two thousand twenty fifth, Tatkal end with twenty third four two thousand fifty. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే, ఉదాహరణకు క్యాండిడేట్ పేరు మనం చూద్దాం, అభ్యర్థి పేరు, మొబైల్ నెంబరు ఇలా కొట్టేసి ఇక్కడ మనం ఓటీపీ వస్తుంది. ఇలా వచ్చినట్టయితే ఇక్కడ మెయిల్ ఆప్షన్ ఉంటుందండి. ఇక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఇది పాస్వర్డ్ను కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది చేసుకోవడం తర్వాత ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ క్యాప్చర్ని ఇచ్చేయాలి. ఇక ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లాగిన్లోకి వెళ్తే ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ ఉంటుంది. ఈ ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ మీరు చూసినట్టయితే ఈ ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ పూర్తిగా మీకు అరవై ఆరు పేజీలు ఉంటుంది. ఈ అరవై ఆరు పేజీలు పూర్తిగా చదవాల్సిన అవసరం లేదు, కానీ మెయిన్ పాయింట్స్ మీరు చూసినట్టయితే కామన్స్ దీనికి సంబంధించినట్టు ఉంటుంది. పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి వెడ్నెస్డే నుండి ప్రారంభమవుతుంది.
వితౌట్ లేట్ ఫీ పంతొమ్మిది నాలుగు రెండు వందల ఇరవై ఐదు, హండ్రెడ్ రూపీస్తో twenty one four two thousand twenty five Monday, and Tatkal three హండ్రెడ్తోని twenty three four ఇది కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. POLYCET thirteen five two thousand twenty five జరుగుతుంది. ఆఫ్టర్ ట్వెల్వ్ డేస్ అంటే twenty fifth or twenty sixth మీకు రిజల్ట్స్ కూడా రావడం జరుగుతుంది. మే ఇరవై ఐదు వరకు నోటిఫికేషన్ ఈ రిజల్ట్స్ వస్తాయి. ఈ పాలిసీకి సంబంధించిన పూర్తి వివరాలు, డీటెయిల్స్ అన్నీ కూడా ఈ సైట్లోకి వెళ్ళి మనం చూసుకోవచ్చు. ఇకపోతే మనకు సంబంధించి ఇది బుక్లెట్. దీంట్లో పాలిటెక్నిక్ సంబంధించి లాగిన్, ఇంతకుముందు మనం క్రియేట్ చేస్తున్న పాస్వర్డ్ మిగతా పెట్టేసి లాగిన్ కావాలి. ఈ విధంగా పాలిసెట్కి సంబంధించి డీటెయిల్స్ అండి. ఎవరైతే టెన్త్ పాస్ అవుతారో వారు తప్పకుండా దీన్ని అప్లై చేసుకోండి. ఇప్పటికే టెన్త్ ఎగ్జామ్ రాస్తున్నారు పేరెంట్స్, మీరు ముందస్తుగా వీటిని అప్లై చేయొచ్చు. అబ్బాయి అవసరం లేదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఇక్కడ లభిస్తాయి. ఆల్ the best friends. ఈ పాలిటెక్నిక్ నోటిఫికేషన్ వచ్చింది కనుక తప్పకుండా అప్లై చేయండి. మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు. లాటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్ సెకండ్ ఇయర్లో చేరడానికి పాలిటెక్నిక్ ద్వారా అవకాశం ఉంది. ఇంటర్ చేసి మళ్ళీ బీటెక్ ఎంట్రన్స్ రాసి పోవడం కంటే ఈ పాలిటెక్నిక్ కూడా ఉత్తమమైన మార్గం. వరంగల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ఈ పాలిటెక్నిక్ ఎంట్రీ కోచింగ్ సెంటర్లు కూడా ఉన్నాయి. వాళ్ళని సంప్రదించండి. All the best friends, all the best. Me Mohan Kurapati. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. All the best, all the best.